హలో అందరికీ, Yaddanapudi Sulochana Rani గారి బంగారు కలలు నవల యొక్క రెండవ భాగం మీ ముందుకొస్తుంది. ఇప్పుడే వినండి. ఆయన అవి అందుకుంటూ, ఎప్పుడో మీ తాత ముత్తాతల నాటి పొలం, ఈనాటికి నీ కొడుకుల చదువులు పుణ్యమా అని దానికి నీకు రుణం తీరిపోయింది అన్నాడు సానుభూతి ఒలకబోస్తూ. కానీ పురుషోత్తం గారి ముఖంలో ఆయన ఆశించిన బాధ ఏదీ కనిపించలేదు. జీవితంలో పొద్దు తిరిగిపోతున్నప్పుడు ఒక్కొక్క రుణం తీరిపోవటం మంచిదే. ఈ పొలం అమ్ముతున్నందుకు నాకే బాధ లేదు. పిల్లలిద్దరూ చదువుకున్నారు. వాళ్ళెలాగూ ఈ పల్లెటూరులో ఉండరు. నేనా ఒక్క పూట బాగుంటే రెండో పూట బాగుండని వాడిని. ఈ అప్పులు తీరిపోతే అదే చాలు. నాకు తెలుసులే పురుషోత్తం, నీ పెద్ద కొడుకు ఏది చెబితే అది వేదాక్షరం. సరే మీ ఇష్టం. ఈ ఇల్లు కూడా అమ్మేటట్టుంటే మాత్రం నాకు చెప్పండి అన్నాడు లేస్తూ. అది ఇప్పుడిప్పుడే కాదులేండి అన్నాడు రవి. ఇంతలో అక్కడికి దాదాపు రవి వయసే ఉన్న ఒకతను పేపర్ పట్టుకుని వచ్చాడు. పురుషోత్తం గారు అతని చేతిలో ఉన్న పేపర్ చూడగానే ఆదుర్దగా, ఏం ప్రసాద్, రిజల్ట్స్ వచ్చాయా? వేణు నంబర్ ఉందా అని అడిగారు. లేదు మావయ్య, పోయింది అన్నాడతను. రవి ప్రసాద్ చేతిలో పేపర్ అందుకుని చూసి, అవును నాన్న, తమ్ముడు మళ్ళీ తప్పాడు అంటూ ద్రోపరిచాడు. పురుషోత్తం గారు నిట్టూర్చాడు. నేను బ్రతికి ఉండగా వాడొక తోవకి రాడనుకుంటా అన్నాడు. నా మాట విని వెంటనే పెళ్లి చేసేయండి. ముక్కుకు తాడు పోస్తే అతనే మారిపోతాడు మున్సబ్ గారు సలహా ఇచ్చాడు. అదొక్కటే తక్కువైంది ఇప్పుడు. నేను ఒక్కడనే ఏడుస్తున్నాను. అప్పుడు నాకింకొకరు తోడవుతారు. నాయనా రవి, నిన్న బజారులో సూరయ్య నిలదీశాడు నన్ను. వేణు అతనికేదో డబ్బు ఇవ్వాలట. అది ఎంతో ఏమిటో కనుక్కొని తీర్చేయి. ఇక అప్పు ఇస్తే ఏటో పోసేసినట్టేనని చెప్పు. అలాగే నాన్న. ఏవో పిల్లలు చేతి 5,000 సమంగా ఉండవు మరి, మున్సబ్ గారు సానుభూతిగా అన్నాడు. ఆయన దృష్టి ప్రసాద్ మీద ప్రశ్నార్థకంగా నిలిచింది. అవును, ఈ అబ్బాయి ఎవరు అంటూ ఆరా తీశాడు. మా ప్రసాద్ అండి అన్నాడు రవి. అంటే? ఓహో, ఎవరో తల్లి తండ్రి లేని పిల్లాడిని మీ నాన్న దగ్గరగా తీసి చదువు చెప్పిస్తున్నాడని విన్నాను. అవును, అతనే MBBS pass అయ్యాడు. అబ్బో, మీ దగ్గర కూతురున్నా లేదే ఇచ్చి పెళ్లి చేసేటందుకు అన్నాడాయన. రవి, ప్రసాద్ ఇద్దరు ముఖాలు చూసుకున్నారు. మున్సబ్ గారు మిగతా మనుషులు వెళ్ళటానికి లేచారు.
చాలాసేపయిన తర్వాత రవి టేబుల్ దగ్గర కూర్చుని దీక్షగా వ్రాసుకుంటున్నాడు. ఎందుకో ఆ గదిలోకొచ్చిన ప్రసాద్ అతని దగ్గరగా వచ్చి కుర్చీ పక్కగా నిలబడ్డాడు. ఏమిటది అంత సీరియస్గా వ్రాస్తున్నావు అన్నాడు కుతూహలంగా చూస్తూ. ఏముంది, ఉద్యోగం వేటలో మరో బాణం విడుస్తున్నాను. హైదరాబాద్లో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో క్లర్క్ పోస్ట్ ఒకటి ఖాళీగా ఉందని పేపర్లో పడింది. దానికి అప్లై చేస్తున్నాను. ఏమిటి? చీచీ, ఇంజనీరింగ్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయిన నువ్వు క్లర్క్ పోస్ట్కి అప్లై చేస్తున్నావా అన్నాడు ప్రసాద్. ఏం చెయ్యను, నువ్వు చూస్తూనే ఉన్నావుగా, తిరిగి తిరిగి చెప్పులు జతలు అరిగిపోతున్నాయే తప్ప ఎక్కడా ఉద్యోగమే దొరకటం లేదు. డిగ్రీకి తగిన ఉద్యోగమే రావాలి అని కూర్చుంటే ఇంట్లో గడిచేదెలా? పొలం అమ్మినది కాస్త అప్పులు తీర్చడానికి బోటాబోటీగా సరిపోయింది. కాలేజీలో చదివేటప్పుడు భవిష్యత్తు మీద ఎంత నమ్మకం, జీవితం పట్ల ఎన్ని సుందర స్వప్నాలు. ఇటు డిగ్రీలు చేతికి రాగానే అటు ఏదేదో చేసేస్తామని మన మీద మనకి ఎంతో విశ్వాసం. కాలేజీ ఆవరణ దాటి బయట అడుగు పెడితే గాని అసలు స్వరూపం తెలియటం లేదు. ఎక్కడికెళ్ళినా పోటీ, మనకంటే ముందుగా 100 మంది అక్కడ సిద్ధం. మనం సంపాదించుకున్న డిగ్రీ ఒట్టి కాగితం ముక్కగానే మిగిలిపోతుందేమోనని భయం. క్రమంగా ఉత్సాహమంతా నీళ్లు కారగా మనం పేర్చుకున్న ఆశలన్నీ ఎండమాములుగా మారటం కన్నా కలలన్నీ వేదనగా మారిపోగా వాస్తవాన్ని భరించలేక మనసుని పిండి ఆ వేదని మూకగా భరిస్తూ తల వంచుకుని గొర్రెల మందలో ఒకరుగా ఈ జనంలో కలిసిపోవటం ఇదేగా మనకి మిగులుతోంది. రవి! ప్రసాద్ రవి భుజం మీద చెయ్యి వేసి నొక్కాడు. రవి, సామర్థ్యం అనేది మనిషిలో స్వతహా ఉంటే అది నిప్పురు కప్పిన నిప్పులా ఎప్పుడో ఒకసారి ప్రజ్వరిల్లక మానదు. దేనికైనా కాలం కలిసి రావాలి. దానికోసం వేచి చూడటం ఒకటే మనం చేయగలిగిన పని. నిజమే, కానీ ఎప్పుడో కాలం కలిసి వస్తుందని మనలో శక్తి ఉత్సాహం మనల్ని కనిపెట్టుకుని ఉండవే మరి. అది నిజమే. ఒక విధంగా ఆలోచిస్తే నేనే అదృష్టవంతుడినేమో అనిపిస్తోంది. తల్లి తండ్రి లేకపోయినా సహృదయులైన మావయ్య అండవల్ల చదువు ఇబ్బంది లేకుండా సాగింది. డిగ్రీ చేతికి రాగానే మా ప్రొఫెసర్ గారు హార్ట్అటాక్తో పోవటంతో ఆయన నర్సింగ్ హోమ్ చేపట్టే భాగ్యం లభించినది. నువ్వు ఇంజనీరింగ్ చదవకుండా నాతో పాటు మెడిసిన్ చదివినా బాగుండేది. ఇద్దరం కలిసి నర్సింగ్ హోమ్ చూసుకునేవాళ్ళం.
ఇది మరీ బాగుంది. నీ రోగులకి బాధలకి ఓ నమస్కారం బాబు. నేనసలు కళ్ళతో చూడను కూడా చూడలేను రవి నవ్వాడు. ఇంతలో అక్కడికి పెద్ద పెద్ద గళ్ళతో ముదురాకు పచ్చ రంగులో బట్టలు ధరించి మోచెంపలు పెంచుకున్న ఒకతను తారాజువ్వల రయ్యున అన్నయ్య అంటూ వచ్చాడు. అన్నయ్య, నాకు అర్జెంటుగా ఒక 100 రూపాయలు కావాలి ముఖం సీరియస్గా పెట్టి అడిగాడు వేణు. ఎందుకురా? ఎందుకా? నిన్న పరీక్ష తప్పానని తెలిసినప్పటి నుంచి నాన్న ఇచ్చే లెక్చరర్స్ వినలేక చచ్చిపోతున్నాను. బోర్ కొట్టేస్తుంది. కాస్త ఎటైనా తిరిగి వస్తే గాని నా ప్రాణం నిలిచేటట్లేదు. రవి ముఖం సీరియస్గా అయ్యింది. వేణు, నాన్న చెప్పేదంతా నీ మంచి కోసమే ననే జ్ఞానం నీకెప్పుడొస్తుందిరా అన్నాడు. నేను బ్రతికి ఉండగా రాదు, సరేనా? డబ్బు ఇస్తావా లేదా? ఆ మాట చెప్పు ముందు. ఇవ్వను. పెద్దవారు నాన్న ఉండగా నన్ను అడుగుతావేం? ఆయన ఇవ్వడని తెలిసి నిన్ను దేవిరిస్తున్నాను. నువ్వు కూడా ఇవ్వనంటే నా బాధేదో నేను పడతాను. ఏం చేస్తావేమిటి? చూస్తావుగా నువ్వు. అప్పేగా నువ్వు చేసేది. అయిన వాళ్ళు అవసరానికి ఇవ్వకపోతే అంతకంటే మార్గం ఇంకేమిటి ఉంది? వేణు విసురుగా వెళ్ళబోయాడు. రవి చేయి పట్టి ఆపాడు. వేణు, నాన్నని ఎందుకురా ఇలా వేధిస్తున్నావు? నీ మూలంగా ఆయన ఎంత వేదన పడుతున్నాడు తెలుసా? వేణు ముఖం మార్చుకున్నాడు. నాకెలా తెలుస్తుంది? నాకెప్పుడైనా చెబితేగా. ఆయన నా గురించి దిగులు పడవద్దని నేను ఎన్నోసార్లు చెప్పాను. ఆయన వినలేదు. ఆయనకి నా మాట మీద నమ్మకం లేకపోతే నేనేం చేయను? ఆ పరీక్ష ఏదో శ్రద్ధగా చదివి పాస్ అవ్వకూడదు? ఆయన ప్రాణం నిశ్చింతంగా ఉంటుంది. నేను శ్రద్ధగా చదువుతూనే ఉన్నాను. వాళ్ళు తప్పిస్తుంటే నేనేం చేయను? అయినా అసలు నాన్నకి ప్రతి చిన్న విషయాన్ని సీరియస్గా తీసుకుని బ్లడ్ ప్రెషర్ తెచ్చుకోవటం బాగా అలవాటు. లేకపోతే పరీక్ష పోతే దానికింత గొడవెందుకు? నాన్న పిచ్చి కాకపోతే ఒక డిగ్రీతో మనిషి జీవితం భద్రంగా ఉంటుందా? అసలు తెలివితేటలు ఉండాలి గాని. ఇంతకీ డబ్బిస్తావా లేదా? రవి క్షణంసేపు తదేకంగా వేణు ముఖంలోకి చూశాడు. తర్వాత ఏమనుకున్నాడో ఏమో, లేచి వెళ్ళి అల్మారా తెరిచి 100 రూపాయలు తెచ్చి ఇచ్చాడు. వేణు సంతోషంగా మా అన్నయ్య మంచివాడు అని వెళ్ళిపోయాడు. అదేమిటి రవి, నువ్వు డబ్బు ఇవ్వటం నాకేం నచ్చలేదు. అట్లా అడిగినప్పుడల్లా ఇస్తే వేణు ఇంకా మొండివాడవుతాడేమో అన్నాడు ప్రసాద్. లేదు ప్రసాద్, వాడి తత్వం నీకు తెలియదు. నేను కూడా ఇవ్వను అంటే ఎవరి దగ్గరైనా అప్పు తీసుకుంటాడు. అది వడ్డీతో సహా మళ్ళీ మేమే తీర్చాల్సి వస్తుంది. నాన్నకి ఇంకా వేదన.
మీ ఇద్దరిలో ఇంత తేడా చూస్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంటుంది. మీ నాన్న అంటే నీకెంత గౌరవమో వేణుకి అంత నిర్లక్ష్యం. మీ ఇద్దరిని ఆయనే పెంచారు మళ్ళీ. నిజమే, కానీ వేణు చిన్నవాడనే మురిపెంతో చిన్నప్పటి నుంచి నాన్న నేను వాడు ఏదడిగితే అది ఇస్తూ ముద్దు చేస్తూ గారాబంగా పెంచాం. దానికి ప్రతిఫలంగా వాడిలా మొండివాడుగా తయారయ్యాడు. ఒక్కోసారి వేణు మాటలు వింటే దిమ్మెరపోయేంత ఆశ్చర్యం వేస్తుంది. తెలివి తక్కువ వాడేం కాదు, చదువులో ఎందుకిలా వెనకబడుతున్నాడో అర్థం కాదు అన్నాడు ప్రసాద్. తెలివితేటలు లేక కాదు, వేణు లాంటి వాళ్ళు జీవితాన్ని సీరియస్గా తీసుకోరు. ఎప్పుడు ఎటు గాలి వీస్తే అటు మల్లుతారు. వాళ్ళకి ఎప్పటికప్పుడు జీవితం కష్టం లేకుండా సుఖంగా గడిచిపోతే చాలు. ఇదే వాళ్ళతో వచ్చిన చిక్కు. రవి నిట్టూర్పు విడిచాడు. హైదరాబాద్ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ ఆఫీస్లో ఆ రోజున ఆఫీసర్ పూనకం వచ్చిన వాడిలా ఉన్నాడు. ఆయన అరుపులకి ఆఫీస్ దద్దరిల్లిపోతుంది. ఉగ్ర నరసింహమూర్తిలా ఉన్న ఆయనకెదురుగా పొట్టిగా బక్కపల్చగా ఉన్న చిదంబరం చేతులు కట్టుకుని తల వంచుకుని ఎక్కడలేని వినయం నటిస్తూ నిలబడి ఉన్నాడు. అతని విషయం చూసిన కొద్దీ ఆఫీసర్కి ఆవేశం రెట్టింపవుతుంది. చాలించెయ్యా నీ నక్క వినయాలు. ఈ క్షమార్పణలు చెప్పుకోవటానికేంలే, మాటలేగా గాలికి పోతాయి అంతేగా. మనిషన్న తర్వాత బుద్ధుండాలయ్యా బుద్ధి. నిన్నసలు క్రిందటిసారే ఉద్యోగం నుంచి ఊడిపీకి పారేయకపోవటం నాది తప్పు. ఇక నీ ఆటలు నా దగ్గర సాగవు, గెటౌట్ అంటూ చిదంబరం రాసి ఇచ్చిన క్షమార్పణ కాగితాన్ని చించి ముక్కలు చేసి అతని ముఖం మీద కొట్టాడు. చిదంబరం తన మీద పడిన కాగితం ముక్కల్ని లక్ష్య పెట్టకుండా రెండు చేతులు జోడించి దన్నం పెట్టాడు. సార్, నా వల్ల పొరపాటు పోయిందని ఒప్పుకుంటున్నానుగా. పిల్లలు గలవాడిని తమరు దయదల్చాలి. కళ్ళంబడ నీళ్లు పెట్టుకున్నాడు. ఇదిగో, ఆడదానిలా ఏడ్చే మగాడిని చస్తే నమ్మకూడదట. పిల్లలు గలవాడివి అన్న జ్ఞానమే నీకుంటే ఇలా దౌర్భాగ్యపు పనులు చేస్తావటయ్యా? ఇట్లా డబ్బుకి గడ్డి తింటావా? చిత్తం, నేను తినలేదండి. ఈ ఆకాశానికి అంటే ధరలు ఉన్నత తినిపించాయి. ఏది కొనబోయినా మండిపోతుంది. ఇద్దరు ఆడపిల్లలు సాకేవాడిని, వచ్చే జీతం ఓ మూలకి కూడా రావటం లేదు. ఏదో ఇబ్బందుల్లో ఉన్నానని కక్కుర్తి పడ్డాను.
ఇబ్బందులు లేనిది ఎవరికయ్యా? ఇంత చెట్టుకి అంత గాలి. పెద్ద ఆఫీసర్లం అన్న మాటేగాని మా పాట్లు పగవాడికి కూడా వద్దు. వెధవది కారుకి చిన్న రిపేర్ వచ్చిందని పంపిస్తే 1000 రూపాయలు బిల్లయింది. పెట్రోల్ ధర పెంచేశారు. కరెంటు, నీళ్లు, పాలు, నెయ్యి అన్నీ కరువే. అన్నింటికీ ఇబ్బందే. అందుకని దేశం మీద పడి దోచుకుంటమేనా? చిదంబరం జవాబు చెప్పలేకపోయాడు. ఇదండి బంగారు కలలు పార్ట్ 2. మీకు ఈ కథ నచ్చి ఉంటే దయచేసి మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియజేయండి. మర్చిపోకుండా మా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పార్ట్ 3 రేపు వస్తుంది. మళ్ళీ కలుద్దాం. మీ విలువైన సమయం కోసం ధన్యవాదాలు.